కాళేశ్వరం కూలింది, ఈ కాళేశ్వరం కట్టిర్రు, అవినీతికి పాల్పడ్డరు అని మంత్రులు, ముఖ్యమంత్రులు సహా అందరూ మాట్లాడుకున్నారు, కార్యకర్తలు సహా మాట్లాడుకున్నారు. అయితే మన డిప్యూటీ సీఎం Bhatti Vikramarka గారి యొక్క నియోజకవర్గంలో ఏదో చిన్నపాటి డ్యామ్నో బ్రిడ్జినో కట్టే ప్రయత్నాలు చేశాడట. అది మొత్తం కుప్పకూలిపోయిందట. డిప్యూటీ సీఎం భట్టి సొంతూరులో కుప్పకూలిన బ్రిడ్జి పిల్లర్, వైరా నదిపై బ్రిడ్జి నిర్మిస్తుండగానే పడిపోయిన వైనం. స్నానాల లక్ష్మీపురం కేజీ సిరిపురం మధ్యలో ఘటన, నాణ్యత ప్రమాణాలు పట్టించుకొని అధికారులు. డిప్యూటీ సీఎం మల్లు Bhatti Vikramarka స్వగ్రామైన ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలోని స్నానాల లక్ష్మీపురంలో వైరా నదిపై నిర్మిస్తున్న బ్రిడ్జి పిల్లర్ కడుతుండగానే కూలిపోయిన ఘటన సోమవారం చోటు చేసుకున్నది. వైరా మండలం స్నానాల లక్ష్మీపురం కేజీ సిరపురం మధ్యలో వైరా నదిపై పది కోట్లతో పన్నెండు పిల్లర్లతో బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. కాంట్రాక్టర్ ఒక్కో పిల్లర్ నిర్మిస్తుండగా వాటి నాణ్యత ప్రమాణాలపై ఆర్అండ్బి ఇంజనీరింగ్ అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాల్సి ఉన్నా వారు అటువైపు కన్నెత్తని విషయం. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఎవరు కూడా కన్నెత్తి చూడరు. ఇప్పుడు పది కోట్ల స్కామ్ అని చెప్పాలి దీన్ని. ఏమంటారు దాన్ని? పది కోట్లతో కట్టిన ఇప్పుడు Bhatti Vikramarka గారు ఆ కాంట్రాక్టర్ ద్వారా ఇందులో స్కామ్కి పాల్పడిండు, ఇందులో కుంభకోణానికి పాల్పడిండు, ఇందులో కమిషన్ల కోసం కాంట్రాక్ట్ తోటి కుమ్మక్కయ్యి Bhatti Vikramarka గారు ఈ యొక్క ప్రాజెక్ట్ని కూల్చే ప్రయత్నం చేసిండు. సిగ్గుండాలే కొంచెమన్నా, మాట మాట్లాడే ముందు సిగ్గుండాలే. ముఖ్యమంత్రి అయినా సరే, ఉప ముఖ్యమంత్రి అయినా సరే, నీటి పారుదల శాఖ మంత్రి అయినా సరే, ఇన్ని రోజులుగా బ్రహ్మాండంగా ఉన్న కాళేశ్వరాన్ని కూలిపోయిందని డ్రామాలు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సాగునీరు తాగునీరును బంద్ చేసి ఎందరో మంది లక్షల ప్రజల యొక్క ఉసురును తగిలించుకొని ఎందరో ఎకరాల పంటను కళ్ళ ముందు కాలేటట్టు చేసి పాపాన్ని ఒడిగొట్టిన పాపం ఎప్పుడు కూడా పోదు. కర్మ ఎప్పటికప్పుడు ఎవరిని వదలదు, ఎప్పటి కర్మ అప్పుడే దానికి ప్రతికార్యం తీర్చుకుంటుంది అన్నట్టుగా ఇక్కడ అవుపడతా ఉంది. లక్షకు పైగా ఎకరాలకు నీళ్ళు అందించే కాళేశ్వరాన్ని ఒక్క చిన్న క్రాక్ వస్తే గంతే కూలిపోలేదు, ఊసిపోలేదు. అది కింద అంత క్రాక్ వచ్చినా కూడా మేడిగడ్డ మునిగిపోయే దానిపైనుంచి నీళ్ళు వచ్చినా కూడా మేడిగడ్డకి ఏం కాలేదు. అది కింద ఇసుక ఇసుక ఉన్న ఏరియాల వాటర్ ప్రవహిస్తున్నా కూడా kcr గారు గొప్ప గొప్ప నైపుణ్యంతో కలిగిన ఇంజనీర్లు తీసుకొచ్చి ఆ డ్యామ్ను నిర్మిస్తే, ఆ కాళేశ్వరం బరాజ్ని నిర్మిస్తే అది కూలిపోయిందని ప్రజల మీద కుట్రలు చేసి నీళ్ళు అందియకుండా చేశారు. ఈరోజు ఈ Bhatti Vikramarka ఏం చేసిండు? Bhatti Vikramarka పదివేల కోట్లతో నిర్మించిన ఆ యొక్క బ్రిడ్జి మొత్తం వైరా దగ్గరలో ఉన్న బ్రిడ్జి మొత్తం కూలిపోయింది కదా. పిల్లర్ నిలబెడితే పిల్లర్ కూలిపోతుంది. అందుకని అన్న కాంగ్రెస్ వాళ్లకు ఆ కమిషన్లు వీళ్ళకు తెలుసు, కమిషన్లు kcr ప్రభుత్వం కాదు, ఆయన రైతుల కోసం చేసిండు కాబట్టి ఇప్పటివరకు ఆ యొక్క బ్రిడ్జి పటిష్టంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్ని బాంబులు పెట్టి పేల్చే ప్రయత్నాలు చేసినా కూడా ఇప్పటికీ పటిష్టంగా ఉంది. అయితే కాళేశ్వరం కమిషన్ వేశారు, దానిపైన రకరకాల సిబిఐని దర్యాప్తు చేయాలని దింపారు. రాష్ట్ర విజిలెన్స్ని పక్కన పెట్టేసి నానా రకము నయావాంఛనకు ప్లాన్ చేసి దిగారు వీళ్ళు. అయినా కూడా ఎవరిని ఏం చేసుకోలేదు, ఏది కూడా చేయలేదు, kcr ని ముట్టుకునే ప్రయత్నమే చేయలేదు. దెబ్బకు సిబిఐ కూడా భయపడి వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే ఇక్కడ ఈ బ్రిడ్జ్ చూడండి, ఖమ్మం జిల్లా వైరా మండలం స్నానాల లక్ష్మీపురం కేజీ సిరిపురం మధ్యలో కూలిపోయి బురదలో కూరుకుపోయిన బ్రిడ్జి పిల్లర్. మరి దీని గురించి మాట్లాడరు. ఈరోజు దీని గురించి ఇంజనీరింగ్ వాళ్ళు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాల్సి ఉన్నా కూడా అటువైపు కూడా చూడలేదట. అట్లా కట్టేసి వెళ్ళిపోతే అది మొత్తం కుప్ప కూలిపోయింది, కూలిపోయింది కట్టే రెండు రోజులకే. కాంగ్రెస్ ప్రభుత్వంలో వీళ్లకు రోడ్ల నిర్మాణం చక్కగా రాదు, బీటీ రోడ్డు వేసుకుని చక్కగా తెలియదు, ఒక బ్రిడ్జిని నిర్మించడం తెలియదు, చెక్ డ్యాములు కూడా ఆగట్లేదు వీళ్ళ వల్ల. ఏదైతే వీళ్ళు చెక్ డ్యాములు నిర్మాణ కార్యక్రమాలు చేపట్టారో ఆ చెక్ డ్యాములు కూడా ఆగలేదు, చెక్ డ్యాములు కూడా మొత్తం ఊసిపోయిన వ్యవహారము. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో చెక్ డ్యామే కూలిపోయింది నీళ్ళు ప్రవాహం ఎక్కువ ఉంటే. ఇప్పుడు వీళ్ళ కథలు చూశారు కదా, Bhatti Vikramarka ఈయన కట్టడు, వీళ్ళకేం తెలుసబ్బా, వీళ్ళకు జీవితంలో ఒక కంకర మీద కంకర పెట్టలేని పరిస్థితి వీళ్ళది. వీళ్ళకు ఏది రాదు చేయుడు, దోచుకున్నట్టే బాగా తెలుసు. కమిషన్లో కకృతి పడాలంటే వీళ్ళను మించిన మరొకళ్ళు ఉండరు. నంబర్ వన్ కకృతి వాళ్ళు వీళ్ళు. కకృతి కమండలంలో బ్రహ్మాండమైన నైపుణ్యాన్ని ఆరితేరిన వారు.